హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉండే అల్లం గారెల రెసిపీ అండి. ఈ తయారీ విధానాన్ని చూద్దాం. ఇక్కడ మినపప్పును తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టి తీసుకోవాలండి మనం ఇలాగా. దాంట్లో మీకు ఒక చిట్కా చెప్తానండి. గారెలు క్రిస్పీగా రావాలంటే కనుక నేను ఇక్కడ రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు అయితే తీసుకున్నానండి. దానికైతే నేను ఒక 2 చెంచాల బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేకున్నాను ఇలాగా. దానిలో ఇప్పుడు ఒక కప్పు కాబట్టి దానికి సరిపడగా నేను ఇక్కడ ఒక 3 చిల్లీ తీసుకున్నానండి. అలాగే ఒక 1 ఇంచు అల్లం ముక్కను తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మినపప్పులో అయితే చూపిస్తున్నాను కదండి, ఈ కప్పుతో అయితే నేను ఒక కప్పు మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. మీకు క్వాంటిటీని బట్టి మీరు కూడా తీసుకోవచ్చు. దానిలో ఇవి నేను గ్రైండర్లో వేస్తున్నాను కాబట్టి ఇలాగ చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. వాటిని ఇలా గ్రైండ్ చేసుకొని మనకి గారెల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఏదో మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను చూపించే ప్రాసెస్లో నాకైతే ఇలా అలవాటండి, గారెలు ఇలా వేస్తూ ఉంటాను, నాకు ఇలాగే ఈజీగా అనిపిస్తుంది. మీకు ఈ విధంగా రాకపోతే కనుక మన పాల ప్యాకెట్ కవర్ మీద అయినా సరే, కొంతమంది గరిటెల మీద కూడా వేస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాసెస్ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా మనకి గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తూ ఉంటాయి. ఈ విధంగా అయితే కనుక మనం గారెలన్నింటినీ కూడా వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వేసుకున్న తర్వాత వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కనుక వేయించుకోవాలి. అంతేనండి, అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి.